ప్రతి నగరం నిర్మాణం వెనుక ఏదో ఒక చరిత్ర ఉంటుంది. వ్యాపార క్రయ విక్రయాల కోసమో, పరిపాలనకు అనువుగా ఉండడం కోసమో పలు నగర పట్టణాలు ఎన్నో నిర్మించబడ్డాయి. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర రాజధాని hyderabad నగరం నిర్మాణానికి ఒక చరిత్ర ఉంది. కులీ కుతుబ్ షా తన రాజధానిని గోల్కొండ నుండి చార్మినార్ సెంటర్గా పెట్టి ఒక నగరాన్ని నిర్మించి hyderabad గా నామకరణం చేసి రాజధానిగా మార్చుకున్నారు. అలాగే సికింద్రాబాద్ hyderabad ని హుస్సేన్ సాగర్ విడదీసి 1806లో బ్రిటిష్ వాళ్లతో జరిగిన ఒప్పందంలో సికింద్రాబాద్ ప్రాంతాన్ని బ్రిటిష్ కంటోన్మెంట్ గా మార్చేశారు. అలా రెండు జంట నగరాలు ఏర్పడ్డాయి. బ్రిటిష్ వారి రాకతో రైలు మార్గాలు రావడం, ముత్యాలు వజ్రాలు వ్యాపారానికి పెట్టింది పేరుగా ఉండే hyderabad విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఒకానొక సమయంలో నిజాం నవాబు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా ఉండేవారు. ఈ రెండు జంట నగరాల అభివృద్ధి తర్వాత రాజీవ్ గాంధీ హయాంలో కంప్యూటర్ రంగం అభివృద్ధి దిశగా వెళ్లడం, ఆయన మరణం తర్వాత మన తెలుగువాడు పివి గారు ప్రధానమంత్రి కావడంతో కంప్యూటర్కి సంబంధించిన పెట్టుబడులు మన రాష్ట్రంలో ఉండాలని ఆయన ఆలోచించారు. అప్పటి ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి హయాంలో సైబర్ టవర్ కి పునాది రాయి వేశారు. తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలోకి రావడం, చంద్రబాబు హయాంలో సైబర్ టవర్ చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంతో సైబరాబాద్ ఏర్పడింది. ఇలా మూడు నగరాలు కలిసిన మహానగరంగా hyderabad ఏర్పడింది. తద్వారా IT పెట్టుబడులు రావడం, రియల్ ఎస్టేట్ పెరగడంలో సిటీ విస్తీర్ణం పెరిగింది. 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చారు. త్రిబుల్ ఆర్ అంటూ రీజనల్ రింగ్ రోడ్ పేరుతో సిటీని మరింత విస్తరించే ప్రయత్నంలో భాగంగా రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో 4000 ఎకరాలలో మరో నూతన నగరాన్ని నిర్మించాలని భావిస్తున్నారు. అయితే ఈ సిటీ హెల్త్ and sport hub గా ఉండబోతుంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. దానిని మెట్రోతో అనుసంధానం చేసి నగర వాసులకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. 140 కోట్ల జనాభా గల దేశంలో కాంస్య పతకాలకు ఆనందిస్తున్నాం. గోల్డ్ మోడల్స్ తెచ్చే క్రీడాకారుల్ని తయారు చేస్తామంటూ ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. మరిన్ని వీడియోస్ కోసం Gv News Telugu YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.